పార్వతీ పరమేశ్వర స్వామి ఆశ్రిత సూర రాంబాబు గారు అచ్చంపేట అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జతగా మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అన్నదాన కార్యక్రమం మొదలవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి భోంచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం మొదలైంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి భోంచేయాలి. ఆహా! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సూర్య రాంబాబు గారు అచ్చంపేట. ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! ఏమైనా శ్రీనివాస వేస్తున్నారు? ఏం దాకా వేసి వేసి వెలుగున్నావు, ఇంకా ఇప్పుడు చేయాల్సింది. ఆహా! నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! తొక్క తొక్క. ఆహా! ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగానే ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. సూర్య రాంబాబు గారు అచ్చంపేట. కేక! ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! అన్నదాన కార్యక్రమం మొదలైంది. ప్రతి ఒక్కరిని కూడా వెళ్ళి భోంచేయాలండి. క్యూ పద్ధతిలో పరిశుభ్రత పాటిస్తూ భోంచేయాలి. కేక విజిల్లు కేకలు తొక్కు తొక్కు. లైన్ పూర్తిగా బాబు అమ్మింగ్ వస్తుంది చూడాలి. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. రెండవ స్థానానికి 9వ రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 40 సెకండ్లు, రెండవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో రెండవ స్థానానికి 53 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 11వ రౌండ్లో 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! సమయం 4 నిమిషాలు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 12వ రౌండ్లో రెండవ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా కేకా హా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. మొదటి స్థానానికి 13వ రౌండ్లో 31 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా కేకా. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 14వ రౌండ్లో ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా కేకా కనక పెరుగుతుంది. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి 29 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 29 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా కేకా హా. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 29 అడుగులు లాగితే రెండవ స్థానంలో 29 అడుగులు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషము. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్క లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాం.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి 1 30 సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అలా రన్నింగ్ వస్తుంది, తగ్గియాలి. 20 సెకండ్లు రన్నింగ్ వస్తుంది. 10 సెకండ్లు బాబు.
లేదు, రెండు బార్లు ఉందిలేయా. లేదు లేదు, 18 కదా, 20 బార్లు కదా. చివరికి వెళ్ళి తిరగాలి. 3800 కదా.
18 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు పూర్తి చేసుకుని 3800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. క్యూ పద్ధతిలో కమిషన్.